Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటంటే ఈ వీడియో నాకు గుర్తుగా మెమరీగా ఉంటుందని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఏంటంటే మన శ్రావణ మాసంలోని నేను చేసిన ప్రతి శుక్రవారం పూజ అనేది వీడియోగా షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకు గుర్తుగా ఉంటుంది కదా అని. ఎందుకంటే వీడియోలు మనము ఫోన్లో ఉంచుకుంటే డిలీట్ అయిపోతూ ఉంటాయి కదండి. నేను ఈసారి 3 శుక్రవారాలు నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. మీకు ఎక్కడైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి. నాకు మెమరీగా ఉంటుందని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే మొదటి శుక్రవారం అండి. మొదటి శుక్రవారం నేనైతే పూజా రూమ్ అనేది నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మాకైతే పైన కబోర్డ్లో ఉంటుంది పూజా రూమ్ అయితే. ఇలాగా నేనైతే మొదటి శుక్రవారం ఇలా పూజ అయితే చేసుకున్నానండి. నీట్గా ఎంతో ప్రశాంతంగా చేసుకున్నాను మొదటి శుక్రవారం అయితే. ఏంటంటే ముందు రోజే నేనైతే ఇవి పూజా సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని అలాగే దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి వదిలేసానండి. నేనైతే బుధవారం రోజు అయితే దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసానండి. ఆ రోజు శుక్రవారం అయితే దేవుడికి ఇలా బొట్లో పెట్టుకొని ఇలా పువ్వులతో అలంకరించుకొని ఎంత అందంగా ఎంతో కలగా ఆ రోజు అయితే పూజ అయితే నేను చేసుకున్నానండి. శుక్రవారం పూజ అయితే ఫస్ట్ శుక్రవారం అయితే ఎంతో నింపుగా చేసుకున్నానండి. ఎంతో మనసు ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే విరజాజులు మాల కట్టి అవన్నీ మా చెట్టు పువ్వులేనండి. ఈ పువ్వులన్నీ నేనైతే పువ్వులు కోసి మాల కట్టి ఇలా కట్ చేసి పువ్వులు పెడితే ఆ రోజు పూజా మందిరం అయితే ఎంతో లక్ష్మీ కలగా ఉందండి. ఆ రోజు మొదటి శుక్రవారం అయితే ఎంతో లక్ష్మీ కలగా పూజ అయితే నేను చేసుకున్నానండి. ఎందుకంటే మనం ఏవేవో చేయాల్సిన పని లేదండి. ఏంటంటే నింపుగా పువ్వులు పెట్టి మనం పూజ అనేది చేసుకుంటే సరిపోద్దండి. ఇవి కొనాలి, అవి కొనాలి, ఇలా చేయాలి, అలా చేయాలని దేవుడి విషయంలోనైతే ఏమీ లేదండి. ఇంకా నేను ఇక్కడైతే తులసి అమ్మవారు కూడా నిద్రపోయిందండి. శ్రావణ మాసం కదా అని ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా వీడియోలోని. నేనైతే తులసమ్మను కూడా తెచ్చిపెట్టుకున్నానండి. ఇప్పుడైతే తులసమ్మ చాలా నింపుగా కనబడుతుందండి, బాగా పెరిగింది. ఇంకా ఈరోజు కదా వీడియో పెడుతున్నాను, అందుకోసం అయితే మీకు చెప్తున్నానండి. ఇంకా ఇక్కడైతే మనము చెప్పాను కదా ఎంత డబ్బులు పెట్టి పూజ చేసాం అనేది కాదండి. మనం ఒకరి వాళ్ళు ఎవరికైనా ఎదుటి వాళ్ళకి కష్టం అనేటప్పుడు వెళ్తే ఆ పూజ ఫలితం అనేది ఉంటుందండి. నేనైతే అలాగే నమ్ముతాను. ఏంటంటే మనము రకరకాల వెరైటీస్ వండేసి పెట్టేస్తే కాదండి. ఏంటంటే పూజ అనేది మనస్ఫూర్తిగా దేవుడి మీద భక్తి శ్రద్ధలతో చేయాలండి. అలాగే మనం లేనిపోనివన్నీ మాటలు అనకుండా ఎదుటి వాళ్ళని తిట్టకుండా మన పని మనం చేసుకొని వెళ్ళిపోతే ఆ దేవుడే మనల్ని కరుణిస్తాడండి. నేనైతే అదే నమ్ముతాను. అందుకోసం అయితే నేను 3 వారాలు చేసిన పూజ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా నేను రెండో వారం పూజ అయితే చేద్దామనే టైంకి అయితే నేను ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, దానివల్ల నేనైతే రెండో వారం పూజ చేసుకోలేకపోయాను. ఫస్ట్ వారం అయితే ఎంతో కలగా చూశారు కదా, ఎంత నింపుగా నిండుగా పూజ మందిరాన్ని అలంకరించుకొని ఇలాగ పూజ అయితే చేసుకున్నాను. నేను పెట్టిన రెండు పువ్వులైనా సరే ఎంతో నింపుగా కలగా కనబడుతుంది కదండి మా పూజా మందిరం అయితే. ఇలా శుక్రవారం అయితే నేను ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. అయితే ఇంకా ఇక్కడైతే దీపం అనేది వెలిగించుకుంటున్నాను. ఇంకా మనం దీపం పెట్టిన తర్వాత ఆ దీపం కుందులు మామూలుగా ఉంచకూడదండి. దీపం పెట్టిన తర్వాత లక్ష్మీ స్వరూపంగా భావించి మనమైతే ఇక్కడ దీపానికి కూడా ఫస్ట్ గంధం కుంకుమ అనేది పెట్టి అలాగే పువ్వులు పెట్టి మనం నమస్కరించుకోవాలండి. ఫస్ట్ దీపానికే మనం పూజ అయితే చేసుకోవాలండి. లక్ష్మీదేవిగా భావించి మనం దీపానికి పూజ అయితే చేసుకోవాలి. నాకు అయితే పూజల కోసం అయితే తెలియదండి. ఈ మధ్యనే పెద్ద పెద్ద వాళ్ళంతా పూజల కోసం చెప్తున్నారు కదా, నేను నాకు తెలిసిందంతా మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్లోనైతే ఎంత కూడా ఆ మాత్రం కూడా నాకు తెలియదండి. తెలిసిందంతా మిగతా వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. ఇంకా మనం ఇక్కడ దీపానికి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత పువ్వులు కూడా పెట్టి అక్షంతలు వేసి ముందు దీపానికి నమస్కారం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం డైలీ పూజ అయితే చేసుకోవాలి. ఇంకా మీకు పూజ మొత్తం చూపిస్తే ఏంటంటే మీకు బోర్ కొడుతుంది కదా, ఇంకా అందుకోసమనే ఎంత గంట వీడియో అయితే మీకు 15 నిమిషాలు కూడా పెట్టలేదండి. నాకు ఈ వీడియోలన్నీ గంట కాదు, ఒక 2 గంటల వీడియో వచ్చిందండి. అవన్నీ కలిపి కట్ చేసి కట్ చేసి మీకు బోర్ కొట్టకూడదని చెప్పి స్కిప్ చేసి నేనైతే ఇలా వీడియో చిన్న చిన్నగా వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే ధూపం అండి. ధూపం కూడా నింపుగా మనం శుక్రవారం కానీ లక్షవారం కానీ ధూపం అనేది వేసుకుంటే ఇంటికి నింపుగా కలగా ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే ఇంకా మూడో వారం అండి. మూడో వారం అయితే నేను తెల్లవారుజామునే లేచి ఇలా పూజ అనేది చేసుకున్నాను. చూసారు కదా, పక్షుల అరుపులు అయితే వినబడుతున్నాయి. ఇంకా ఇక్కడైతే నేను వేసిన తులసి కోట చూడండి. అప్పటికైతే ఇలా చిన్న మొక్క ఎంతో నింపుగా కలగా కనబడుతుంది. ఇదైతే నేను మొదటి శుక్రవారమే ఇలా తులసమ్మకైతే పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ తులసమ్మకు మనం పసుపు రాసి కుంకుమ బొట్లతోనైతే నేను అలంకరించుకున్నాను. మనము ఎప్పుడైనా సరే తులసమ్మను అలంకరించుకొని శుక్రవారం పూజ అనేది చేసుకుని ఇంట్లో పూజ చేసుకుంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మనము వీళ్ళతోని వాళ్ళతోని ముచ్చట్లు పెట్టే బదులు దేవుడికి మనము ఇలా టైం అనేది పెట్టుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకైతే వేరే ధ్యాస లేకుండా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందండి. ఆ రోజు ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడు శ్రావణ మాసంలోనే కాకుండా ప్రతి శుక్రవారం ఇలా పూజ అనేది చేసుకుంటే మన ఇల్లంతా ప్రశాంతంగా ఉండి పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందండి. ఆ రోజంతా మనకే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే చూస్తారు కదా, నాకు ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టుకోవడానికి అయితే చిన్న గొట్టేనండి. ఆ గొట్టె మీద నేను ఇలా పెట్టుకోవడానికి చిన్న కుండీ అనేది తెచ్చుకున్నాను. చాలా బాగుంది కదా, ఎంతో నింపుగా కనబడుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇప్పటికైతే వేసుకున్నాను. ఇలాగా వేరే దాంట్లో తులసమ్మను పెట్టుకున్నాను, కానీ ప్లాస్టిక్ దాంట్లో ఇప్పుడు తీసేసి ఇలా పెట్టుకున్నానండి. ఇంకా చూసారు కదా ముగ్గులు ఏవో నాకు వచ్చిన విధంగా తోచిన విధంగా ఇలాగ ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. మనం ప్రతి శుక్రవారం ఇలా ద్వారబంధానికి ఇలా ముగ్గులు పెట్టుకుంటే లక్ష్మీ కలగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండో వారం అయితే చెప్పాను కదా, నాకైతే వీలు కాలేదండి. ఇంకా మూడో వారం అయితే పెళ్ళి తగిలింది, కానీ రెండో వారం చేయలేదు కదా, ఇంకా అవన్నీ కొబ్బరికాయ తెచ్చినవన్నీ అలా ఉండిపోయాయని చెప్పేసి మూడో వారం అయితే నేను తెల్లవారు 3 గంటలకు లేచి పూజ అనేది చేసుకున్నానండి. చెప్తున్నాను కదా, మనము ఎలా చేసుకున్నాం అనేది కాదు, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలండి. అలాగే మనము ఒకరిని బాధ పెట్టకుండా ఉంటే మనకి దేవుడు ఎప్పుడు మన అందే ఉంటాడండి. నేనైతే అది గట్టిగా నమ్ముతాను. ఇప్పుడు చాలామంది చాలా డెకరేషన్లని ఇవని అవన్నీ అంటే ఉంటే చేసుకోవచ్చు, కాదని అనలేదు, కానీ అప్పులు చేసి అలా చేయకూడదండి. మనకు ఉన్నంతలో మనకు సాధ్యమైనంత మేరకు మనం దేవుడికైతే ఇలాగ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ నేను చెప్పాను కదా, మాకు పెళ్ళి అయితే తగిలింది. నేను పావుతక్కువ 3కి అనేది లెగిసి ఇక్కడైతే 5 ప్రసాదాలు అయితే చేసుకున్నానండి. అదేంటంటే పరమాన్నం, అలాగే పెరుగన్నం, పులిహోర, ఇంకా వడపప్పు, చలివిడి అనేది పెట్టి పళ్ళు పెట్టి ఇలాగ పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా మాకైతే ఇంకా ఇక్కడైతే టైం అయిపోతుంది. దీనికి పెళ్ళికి వెళ్ళడానికైతే పెళ్లి బస్సు అయితే అక్కడ రెడీగా ఉందండి. దానికోసం అయితే 5 గంటలకే మేమైతే రెడీ అయిపోయి పెళ్లి బస్సుకి అయితే వెళ్ళాలండి. 5 గంటల లోపే నా పూజ అంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏంటంటారా, ఇంకా లాస్ట్ వారం అండి, నాలుగో శుక్రవారం. ఒక్క రెండో వారం అవ్వలేదని మాటే కానీ నాకైతే 3 శుక్రవారాలు చాలా ప్రశాంతంగా పూజ అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే నాలుగో వారం కూడా నేను ఇలా పరమాన్నం అనేది పెట్టి కొబ్బరికాయ అనేది కొట్టుకున్నానండి. నాలుగో వారం లాస్ట్ శుక్రవారం కూడా ఇలా చేసుకున్నాను, మనస్ఫూర్తిగా చేసుకున్నాను పూజ అయితే. ఇంకా ఇక్కడ ఇంకా ఏంటంటే ఇప్పుడు మనము ఎంత పూజ చేసాం అనేది కాదండి, లేదు అన్న వాళ్ళకి మనము ఏంటంటే వాళ్ళకి ఏదో మనకు తోచినంత సాయం చేస్తే అది మనకి ఎన్ని పూజలు చేసినా అదే మనకు కాస్తుందండి, ఎవరమైనా సరే. నేను ఇంకా ఒక్కటి చెప్తున్నానండి. ఇంకా ఇక్కడైతే మాకు రెండో వారం అయితే కొంచెం బాధ అనిపించిందండి. ఏంటంటే మార్కెట్లోకి వెళ్తే భార్య భర్తలు అంటండి, వాళ్ళు తెచ్చింది అమౌంట్ అయితే చాలా తక్కువ అంట. ఇప్పుడైతే మనకి పూజలు అనేసరికి చాలా రేట్లన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా. పాపం వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్తోని వాళ్ళు కొనుక్కోవాల్సినవి కొనుక్కోలేక పాపం అరటిపళ్ళు అయితే 100 రూపాయలు పెడ అరటిపళ్ళు 100 రూపాయలు అంటండి. పాపం వాళ్ళ దగ్గర లేక ఇద్దరు సతమతం అయిపోతున్నారంటండి. పోనీ వాళ్ళకి సాయం చేద్దాం అనుకుంటే తీసుకుంటారో తీసుకోరో అని అయినా సరే మళ్ళీ వెళ్ళి ఇద్దాం కదా అనేసరికి వాళ్ళు అక్కడ లేరంటండి. ఆ విషయంలోనైతే మాకు చాలా బాధ అనిపించింది. వెంటనే నేను కూడా పూజ చేయలేదు కదా, చేయలేనప్పుడు ఏం చేసామంటే నేను తెచ్చిన పూజ సామాన్లన్నీ కలిపి ఒక ఫ్యామిలీకి అయితే ఇచ్చేసామండి. నేను ముట్టకుండా వేరేగా ఉంచి ఇంకా మళ్ళీ పట్టుకొని వెళ్ళి వేరే ఫ్యామిలీకి కూడా ఆ బాధ అయితే మాకు ఉండిపోయిందండి. అయ్యో వాళ్ళకి ఇచ్చాం కాదు అని, అంటే ఇంటికి వచ్చి పట్టుకెళ్దాం అనేసరికి వాళ్ళు వెళ్ళిపోయారండి. అది కూడా చాలామంది తీసుకుంటారో తీసుకోరో అనే ఒక ఉద్దేశం ఉంటుంది కదా, ఆ ఉద్దేశం మీద అయితే మేము ఇవ్వలేదండి. ఇంకా ఇక్కడైతే మేము మా వారు తీసుకెళ్ళి వేరే ఫ్యామిలీకి ఇస్తే మా ఇంటి దగ్గర కదంబం పువ్వులు అయితే పూస్తాయండి, అవి కూడా ఉన్నాయి. వాటిని చూసంట ఆ ఫ్యామిలీ ఎంతో సంతోషపడ్డారంటండి. అది చాలు కదా, నేను రెండో వారం చేయలేదు కదా అని బాధ అయితే నాకు లేదండి. కానీ ఆ రోజైతే పోనీలే ఏదో ఒక రూపంలో మేము హెల్ప్ చేసాం కదా, ఎవరికో ఒకరికి ఇచ్చాం కదా, మేం చేయకపోయినా వేరే వాళ్ళు చేసుకున్నారు కదా. ఆ పూలైతే చాలా వరకు దొరకవు కదండి. దొరికేసరికి అలా చాలా ఆనందం పడ్డారంట, అయ్యో ఈ పువ్వులైతే ఎక్కడ దొరకవండి ఇచ్చారు అనేసి. అప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా నేను పూజ చేయకపోయినా ఇంకొకరి పూజలో శుభ్రంగా నేను తెచ్చుకున్నవన్నీ వాళ్ళకి ఇచ్చాను కదా, వాళ్ళు చేసుకున్న మంచిదే కదా అన్నట్టు నాకైతే అనిపించిందండి. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే మనము ఏది చేయకపోయినా చేసినా చేయకపోయినా ఒకరికి హెల్ప్ చేస్తే చాలా మంచిదండి. కానీ ఏంటంటే ఒకరికి అన్యాయం చేయకూడదు, ఒకరికి దాంట్లో మనం దూరకూడదు, ఎవరి గొడవల్లో మనం వెళ్ళకుండా మన పని మనం చేసుకుంటే ఆ దేవుడు అనేది మనకి ఏదో ఒక రూపంలోనైతే మనకి దారి చూపిస్తాడండి. నా పద్ధతి అయితే అది, మా వారు కూడా అలాగే ఉంటారు. ఇంకా ఇక్కడైతే మూడో వారం కదా, మూడో వారం ఇక్కడ అమ్మవారికి అయితే నేను పూజ ఇలా చేసుకున్నానండి. ఈ పక్కనైతే కిందన కబోర్డ్లో పెట్టేశాను. ఇంకా కిందన పెడితే అందరం ఇంకా ఇటు అటు తిరుగుతాం కదా అని కబోర్డ్లో పెట్టానండి. పక్కన చూసి ఏమీ అనుకోవద్దు. అదైతే వరిపిండి అలాగే పువ్వులు కూడా అక్కడ పెట్టేశాను. ప్రస్తుతానికైతే అక్కడ పెట్టానండి, ఇక్కడైతే తీసేసాను. ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే ఇలాగా పళ్ళు అనేది పల్దానం అనేది అమ్మవారికి పెట్టానండి. మనము అమ్మవారికి తాంబూలం ఇస్తే చాలా మంచిది కదా. ఇలా తాంబూలం ఇచ్చి ఆ రోజైతే నాలుగో వారం అయితే ఏం చేయలేదండి. ఓన్లీ పరమాన్నం అనేది చేసి ఏంటంటే దీపం అనేది పెట్టేసుకున్నానండి. పరమాన్నం చేసి కొబ్బరికాయ కొట్టి దీపం అనేది పెట్టాను. ఇంకా ఈ వీడియో అనేది మీకు బోర్ కొడితే మటుగా స్కిప్ చేసేయండి. ఎందుకంటే నేను ఎలా చేసుకున్నాను అనేది నాకు గుర్తుగా ఉంటుంది కదా అని అయితే నేనైతే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఎప్పటికైనా చూసుకోవడానికి యూట్యూబ్లో కదా మనకి నేను ఎలా చేశాను అనేది ఉంటుంది కదా. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను కదండి, అందుకోసం అయితే నాకు గుర్తుగా ఉంటుంది కదా అని వీడియో అయితే పెడుతున్నాను. కానీ ఏ వారంకి ఆ వారం పెడదాం అనుకున్నా పెద్దగా ఏంటంటే నాకు గుర్తుగా పెట్టుకున్నాను, నేను ఎలా చేశాను అనేది వీడియో షేర్ చేశాను కదండి. అందుకోసం అయితే నేను 3 వారాలది కలిపి ఒకే వీడియోలో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా నేను ఇక్కడ ఇలా పెట్టుకున్నాను దీపం అయితే 4వ వారం. ఎలా ఉంది నా పూజ అయితే నచ్చిందా? నచ్చితే మటుగా లైక్ చేయండి. లైక్ చేసి మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంటే ఈ వీడియో అని కాదు కానీ ఇంకా చాలా యూస్ఫుల్ వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఆ వీడియోలు కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను మామూలుగా దీపం పెట్టుకుంటే నాకు 10 నిమిషాల్లో పావు గంట పడుతుందండి. అలా వీడియో తీసుకుని నాకే కాదు ఏ యూట్యూబర్స్ అయినా సరే కంటెంట్ ఉంది అనుకుంటే మట్టుగా మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా వరకు కొంతమంది ఏవేవో పెడతారు కానీ మన కంటెంట్ మనకి యూస్ఫుల్ అవుద్ది అంటే మటుగా వాళ్ళకి కూడా లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల ఏంటంటే వేరొకరికి మన వీడియో అనేది సజెస్ట్లోకి పంపిస్తారండి, అంటే వేరొకరికి పంపిస్తూ ఉంటారు. ఇంకా ఇకండి 4వ వారం అయితే ఇలా పరమాన్నం చేశానండి. పరమాన్నం చేసి ప్రసాదం అనేది అమ్మవారికి అయితే పెట్టి ఇలా పూజ అయితే నేను చేసుకున్నానండి. మీ అందరూ ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేసుకున్నారు కదా అందరూనైతే. నేనైతే ప్రతి ఒక్కరి వీడియో చూశానండి. ఎందుకంటే ఎలా చేసుకున్నా చాలా సరదాగా అనిపిస్తుంది కదా. మామూలుగా చిన్న చిన్న వాళ్ళు మామూలుగా ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేసుకున్నారండి. అలాగే సెలబ్రిటీస్ అయితే ఇంకా అడగక్కర్లేదండి. ఇంకా 100 మంది ముత్తైదువులని ఇలాగా అలాగా పిలిచి చేసుకున్నారు. కానీ అమ్మవారికి ఏం కావాలంటే మనం మంచిగా ఉండి ఒకరికి సాయం చేసేటట్టు ఉంటే ఒక్క కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టినా చాలండి. ఏంటంటే మనము బోల్డ్ పెట్టేయాలి ఇలాగా అలాగా చెయ్యాలని అయితే అవసరం లేదండి. మనకి ఎంత తోస్తే అంత, ఎంత కలిగితే అంతలాగా చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకరిని చూసి ఒకరు చాలా ఆర్భాటంగా చేసుకొని అప్పుల పాలయ్యి ఇలా చేసుకుంటున్నారు. కానీ అలాగైతే చేయాల్సిన పని లేదండి. మీకు ఎలా తోస్తే ఆ టైంకి ఎలా ఉంటే అలా చేసుకోవాలండి. చేసుకుంటే మనకు అమ్మవారు అనేది కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. మనం మంచితనంగా ఉంటే అమ్మవారు మనతో ఎప్పుడు తోడుగానే నీడగా ఉంటారండి, మన ఇంట్లోనే ఉంటారు. నేనైతే ఇలా చేసుకున్నాను. నాకు తెలిసింది నేను చెప్పానండి. ఇందులో ఏమైనా తప్పు ఉంటే ఏమీ అనుకోవద్దండి. నేను ఏ మనసులో అనుకున్నానో అదే మీకు వీడియోలో నేనైతే షేర్ చేశానండి. అందుకోసం ఇందులో నేనైతే ఎవరినైనా తక్కువగా మాట్లాడినా లేదా ఎవరినైనా ఏమైనా అన్నా లేదా వీడియో రూపంలో మీకు బాధ పెట్టినా ఏమీ అనుకోవద్దండి. నేనైతే ఇలాగైతే 4వ వారం పూజ అయితే చేసుకున్నానండి.
అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for.